హాయ్, నేను మీ బాలు కాయితీ sircilla. Balagam TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మళ్ళీ ఒక సమస్యతో మీ ముందుకు రావడం జరిగింది మిత్రులారా. ముఖ్యంగా సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అధికారుల వేధింపులు, బడుగు బలహీన వర్గాల చిన్న జీవులు, చిన్న చిన్న చిన్నవారు కూడా బతికే పరిస్థితి లేకుండా అయిపోతుంది. అంటే ఈ రూల్స్ పెద్దవారికి పనిచేస్తున్నాయా, చిన్నవారికి పనిచేస్తున్నాయా కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ముందుగా వీడియో చూద్దాం ఒకసారి. ఈరోజు దీనికంటే ముందు మనం ఈ సంఘటన గురించి చెప్పాలి. సిరిసిల్ల పట్టణ కేంద్రంలో మానేరు ఒడ్డు ఉంటుంది. మానేరు ఒడ్డున బతుకమ్మ తెప్ప ఉంటుంది. బతుకమ్మ తెప్ప పక్కన సిరిసిల్ల మున్సిపల్ ఫుట్పాత్ ఉంటాయి. ఫుట్పాత్ల మీద ఏం లేని వాళ్లకు, ఆ వీధి వ్యాపారులకు మున్సిపలే డబ్బాలు ఏర్పాటు చేసి టీ కొట్టు, ఇంకోటి ఇంకోటి చిన్న చిన్న షాపులు పెట్టుకోవడానికి అవకాశం కల్పించింది గత ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో. అది మున్సిపల్ అంతా మున్సిపల్ పరిధికి వస్తుంది. బత్తుల శ్రీనివాస్ అనే వ్యక్తి 4 సంవత్సరాల నుంచి కేటీఆర్ గారి పేరు ఆయన మీద అభిమానంతో పెట్టుకొని 4 సంవత్సరాల నుంచి టీ కొట్టు నడిపిస్తుండు. ఆయన భార్య ఆయన అందులో పనిచేసి ఉపాధి పొందుతుండు. ఈరోజు నేను కొంతమంది పాత్రికేయులు మేము ఇలా వాకింగ్ వెళ్ళి ఆ టీ దానికి వెళ్ళాము. అనుకోకుండా జరిగిన సంఘటన గురించి మీకు చెప్పాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మేము బయట మాము కన్నం కూడా జరిగింది కాబట్టి ఖచ్చితంగా చెప్పాల్సిన పరిస్థితి ప్రజలకు తెలియాలి. ఇది జిల్లా కలెక్టర్ గారు సందీప్ కుమార్ జా గారు అరగంట ముందు ఆ ప్రాంతం పర్యటించిందంట. ఆ హోటల్ కేటీఆర్ బొమ్మ ఉంది కాబట్టి చూసిపోయిందా లేకపోతే మామూలు విజిటింగ్ పోయిందా అది తెలియాల్సి ఉంది. కానీ పోయి ఈ హోటల్ మీదేనా అమ్మ అంటే మాదే సార్ అని చెప్పి ఆ హోటల్లో ఉండే శ్రీనివాస్ భార్య చెప్పింది. ట్రేడ్ లైసెన్స్ ఉందా అని అడిగాడట. మాకు తెలియదు సార్, మా ఆయన బయటికి వెళ్ళిండు అని చెప్పింది. కలెక్టర్ గారు వెళ్ళిపోయారు. హాఫ్ అన్ అవర్లో మేము అప్పుడే కలెక్టర్ గారు వెళ్ళినాక మేము పోయి టీ తాగుతున్నాం. మాకు కలెక్టర్ వచ్చిన విషయం కూడా తెలియదు. హాఫ్ అన్ అవర్లో మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారును ఉమర్ గారు ఇద్దరు వచ్చి హోటల్ బంద్ చేయని చెప్పి ఉంటారు. దేనికి బంద్ చేసుడు సార్ అని ఆ హోటల్ యజమాని బత్తుల శ్రీనివాస్ అడుగుతుండు. దీనికి ట్రేడ్ లైసెన్స్ లేదు, ఇంతకుముందు కలెక్టర్ వచ్చి చెప్పలేదా, ఎందుకు బంద్ చేయలేదని చెప్పేసి అడుగుతుండు. దీనికి ట్రేడ్ లైసెన్స్ ఏందో నాకు కూడా అర్థం కాలేదు. సరే ట్రేడ్ లైసెన్స్ ఉంటుంది కావచ్చు ఈ చిన్న టీ కొట్లో కూడా నేను అనుకున్నా. యాక్చువల్గా బంద్ చేయంటే నాకు తెలియదు సార్, అవసరమైతే ఫీజు ఎంత చెప్పుడు ఇప్పుడు కడతా అంటే లేదు లేదు ఇప్పుడు బంద్ చేయాలి, నీకు ట్రేడ్ లైసెన్స్ లేదు కాబట్టి కలెక్టర్ గారు బంద్ చేయమన్నారు కాబట్టి బంద్ చేయకపోతే మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి శానిటరీ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారు, ఉమర్ గారు మున్సిపల్ వీళ్ళు మున్సిపల్ ఆఫీసర్లు చెప్తే మీ అక్కడ నేను ఉన్న సాక్షి మల్లికార్జున గారు, ఇద్దరు ముగ్గురు పాత్రికేయులు ఉన్నారు, అక్కడ కొంతమంది లీడర్లు కూడా ఉన్నారు. వాకింగ్ వచ్చి రోజు మార్నింగ్ అక్కడ టీ తాక్కుంటా అదొకటి ముచ్చట పెట్టడం జరుగుతుంది. వచ్చేవరకు చాలామంది బాధపడ్డారు. ఇంకా చిన్న హోటల్ని ఫుట్పాత్ మీద బతికి ఇంకా పేదలను బంద్ చేయడం ఏందని చెప్పేసి ఒక చర్చ జరిగింది. కేటీఆర్ బొమ్మ ఉందని చెప్పేసి ఒకవేళ ఎలక్షన్ ఇట్లా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కదా అని చెప్పేసి అట్లా కూడా అనుకున్నారు. కానీ లేదు లేదు, ట్రేడ్ లైసెన్స్ లేదని చెప్పేసి బంద్ చేయమనంటే ఇప్పుడు ఆయనకు హోటల్ యజమాని శ్రీనివాస్కి అర్థమైపోయింది, కేటీఆర్ బొమ్మ ఉంటే ఇది నాకు ప్రాబ్లం జరుగుతుందని చెప్పేసి తీసేసిండు. అయినా కూడా మున్సిపల్ అధికారులు కలెక్టర్ ఆదేశాలు కూడా బంద్ చేసుకోవాలి లేకపోతే ఇబ్బంది అవుతుందని చెప్తే ఇక వాడి హోటల్ యజమాని శ్రీనివాస్ కేసులు అయితే అని చెప్పేసి బంద్ చేసుకున్నాడు. ఇవి ఒక జరిగిన సంఘటన మీకు ఒకసారి కళ్ళ ముంగట చూపించే ప్రయత్నం చేద్దాం. ఇది మిత్రులు
ఎందుకు బంద్?
హోటల్ బంద్ చేయమని
ఎందుకు బంద్?
ఏమో మరి ఇప్పుడే వచ్చింది కదా కమిషనర్ చెప్తుంది, కలెక్టర్ చెప్తుంది.
దేనికోసం బంద్? అంటే దేనికి రీజన్ ఏంది కాబట్టి చిరు వ్యాపారాన్ని ఎందుకు బంద్ చేపిస్తారు?
అది నేను అడుగుతుందా?
దేనికి రీజన్ అయితే నువ్వు చెప్పాలి కదా. ఇప్పుడు వచ్చి చెప్పేటో నువ్వు అడిగేటో నువ్వే కదా.
వాళ్ళకే చెప్పాను, వాళ్ళకే చెప్పాను.
మాకేం చెప్పలేడు సార్.
వాడికి ఏం చెప్పలే,
ఏం చెప్పలే.
లైసెన్స్ మాకు ఏం చెప్పలే కలెక్టర్.
ఏం చెప్పలే. ఇప్పుడు నువ్వు ఒక చిరు వ్యాపారాన్ని నువ్వు వచ్చి బంద్ చేయమని అంటున్నావు యాజ్ ఏ ఆఫీసర్గా.
వచ్చిడు
ఎందుకు ఏం కథ అని చెప్పి వాడు అడిగితే ఏం సమాధానం చెప్తావు?
కలెక్టర్ చెప్పిండే.
కేటీఆర్ ఫోటో ఉంటే నువ్వు బంద్ చేపిస్తావా?
నాకు అవ్వదు.
పోస్టర్ మరి ఎందుకు బంద్ చేస్తున్నావు?
నేను కాదు, కలెక్టర్ చెప్పిండు. ఇప్పుడు
కలెక్టర్ ఏమో ఇప్పుడు కలెక్టర్
చూసారా మిత్రులారా, ఇవి ఒకసారి ఈ హోటల్ పేరు చూస్తే కేటీఆర్ టీ స్టాల్. ఇతడు శ్రీనివాసు, ఇతడు ఎందుకంటే కేటీఆర్ గారి మీద అభిమానంతో చాలా రోజుల నుంచి ఈ పేరు పెట్టుకున్న 4 ఏళ్ళ నుంచి నాకు తెలిసిన మట్టుకి. కలెక్టర్ గారే చెప్పిండు హోటల్ బంద్ చేయమని. ఉమర్, ఈయన మున్సిపల్ ఆఫీసర్, మున్సిపల్ ఉద్యోగి ఇతడు.
చెప్పలే, నువ్వే వచ్చి చెప్తున్నావు, నువ్వే వచ్చి
నువ్వు వచ్చినావు కదా ఆఫీసర్ అయితే.
ఇప్పుడు చెప్పలే కలెక్టర్.
మాకు
చెప్తున్నావు, కలెక్టర్ చెప్పలే.
చెప్పలే,
చెప్పలే, బంద్ చేయమని చెప్పలే.
ఎందుకు బంద్ చేపిస్తున్నావు?
చూసుకుంటూ పోయాను అంతే.
వాడు ఒక టీ పాయింట్ అమ్ముకుంటాడు, ఆ రీజన్ చెప్పు.
ఏమో మామ, ఇక నాకు తెలియదు ఇక. అరే ఆయన వచ్చి చెప్తేనే చెప్తున్నా, మేము చెప్తాం.
అరే నువ్వు వచ్చి చెప్తున్నావు, ఇప్పుడు కలెక్టర్ గారు వారికి చెప్పలే, నువ్వు వచ్చి అడుగుతున్నావు బంద్ చేయమని అంటున్నావు, ఎందుకు బంద్ చేయాలి చెప్పు.
ఆయన ట్రేడ్ లైసెన్స్ తీసుకోలే, ట్రేడ్ లైసెన్స్ తీసుకోలే ఆయన.
ఎందుకు?
చూసినావా మిత్రులారా, ట్రేడ్ లైసెన్స్ తీసుకోలేదు కాబట్టి మేము బంద్ చేయడానికి వచ్చినాం, మూసివేయడానికి వచ్చినాం, కలెక్టర్ గారి ఆదేశాలు అని చెప్పి ఉమర్ గారు చెప్తున్నారు. ఇతనితో పాటు శానిటరీ ఇన్స్పెక్టర్, ఇంకా కొంచెం ముందుకు వెళ్దాము.
కలెక్టర్ గారు చూసిపోయారట, చూసిపోయారు. వాళ్ళకి
ఇతను బాధితుడు బత్తుల శ్రీనివాస్.
మన మున్సిపల్ అధికారులకు ఏం చెప్పారేమో మాకు తెలియదు. ఇప్పుడు మన మున్సిపల్ అధికారులు ఇద్దరు వచ్చిరన్న, ఇద్దరు వచ్చి మీ షాపులు బంద్ చేయరు అన్నట్టు, షాప్ బంద్ చేయరు, మీకు అదే లైసెన్స్ కావాలన్నట, లైసెన్స్ లేదట, ఏ బంద్ చేయ అంటున్నాడు అంతే. దేనికని కూడా మాకు చెప్పాలి అన్న. ఏంటిది అంటే లైసెన్స్ కావాలంట. ఆ లైసెన్స్ ఏందో నాకు తెలియదు, ఆ లైసెన్స్ ఇయ్యరు తీసుకుంటా, అది ఏంటిదో కూడా నాకు తెలియదు. నేను రోడ్డు మీద ఛాయ పడి బతికేటోని. మేము మబ్బుల 3 గంటలకు వస్తామన్న, ఇద్దరు మొగడ పిల్లలు మబ్బుల 3 గంటలకు వస్తాం. మబ్బుల 3 గంటలకు వచ్చి 10, 9:30 10 వరకు మా హోటల్ క్లోజ్. దాని తర్వాత ఇటు ఉత్సవం వచ్చేది కూడా ఒకటి అడిగి బావులు ఏమున్నా 10 గంటల దాకానే నడుస్తుంది. మేము దీనికి లైసెన్స్ తీసుకోవాలి, అది తీసుకోవాలంటే మరి ఇక వాళ్ళ దయ ఉండమంటే ఉండం, సాగమంటే అర్థం. ఇది
అనేది కూడా బంద్ చేయమన్నారట మళ్ళా ఎందుకు?
కేటీఆర్ కూడా గరీబోడు బతకకుండా అవుతుంది.
మిత్రులారా, ట్రేడ్ లైసెన్స్ తీసుకోలేదు కాబట్టి ఈయన ఇప్పుడు బత్తుల శ్రీనివాస్ గారు చెప్పేది ఏంటంటే కేటీఆర్ బొమ్మ పెట్టిండని ఒకటే వాళ్ళకు కడుపు అవుతుంది, అంటే వాళ్ళ కోపం ఉంది.
ఇది మరీ గింత దారుణమైన సిరిసిల్ల మొత్తం
చూడండి ఒకసారి, ఎందుకు కేటీఆర్ బొమ్మ ఎందుకు పెట్టుకున్నారు?
నా ప్రేమ, నా ఇష్టం.
కూడా బంద్ చేయమన్నారట మళ్ళా ఎందుకు?
కేటీఆర్ ఫోటో పెట్టుకున్న మెయిన్ కారణం కేటీఆర్ ఫోటో పెట్టుకున్నా వాళ్ళ కళ్ళు మండిని, అంతకు మించి ఏం లేదు.
ఎందుకు కేటీఆర్ ఫోటో పెట్టుకున్నామని కళ్ళు మండి అని చెప్పి బాధితుడే చెప్తుండు. ఇప్పుడు ఒక్కసారి శానిటరీ ఇన్స్పెక్టర్ గారు వివరణ, మేము అక్కడే ఉన్నాం కాబట్టి అడిగినాము. సార్,
గౌరవ కలెక్టర్ గారు మేమందరం ఆ టౌన్లో సర్వే చేయడం జరిగింది. ఇప్పుడు ఈ టైంలో బతుకమ్మ కాడికి వచ్చిన తర్వాత ఈ రోడ్డు పైన రెండు టీ కొట్లు ఉన్నాయి, వాటికి లైసెన్స్ లేవని ఉన్నాయంటే అడిగారు. అడిగితే లేవని చెప్పగానే సరే లైసెన్స్ తీసుకోమని చెప్పని అంతవరకు అయితే షాపులు మూసేయమని చెప్పి కలెక్టర్ గారు నోటి మాటగా చెప్పారు. అందుకోసమని ఇక్కడికి షాపులు బంద్ చేయడానికి వచ్చాము.
చూసినాం, కలెక్టర్ గారు పర్యటన ఇక్కడ తనిఖీ చేయడం జరిగింది. ట్రేడ్ లైసెన్స్ లేదు కాబట్టి బంద్ చేయమని కలెక్టర్ గారు చెప్తే మేము వచ్చినాం, బంద్ చేయడం జరుగుతుందని చెప్తున్నాం. మిత్రులారా, ఒక శానిటరీ ఇన్స్పెక్టర్, ట్రేడ్ లైసెన్స్ జారీ చేసే ఒక ఆఫీసర్ అయిన మున్సిపల్ అధికారి సత్యనారాయణ గారు, కలెక్టర్ గారు చెప్తే ట్రేడ్ లైసెన్స్ లేదని చెప్తే మేము సీజ్ చేస్తున్నామని చెప్తుండు. అసలు ఈ మున్సిపల్ అధికారులకు అసలు చదువు వస్తుందా రాదా నాకు ఏం అర్థమవుతుంది. కానీ ట్రేడ్ లైసెన్స్ దేనికి ఇస్తారండి? ఆ మున్సిపల్, సరే కలెక్టర్ గారు ఒక ఐఏఎస్ స్థాయిలో ఆయన మున్సిపల్కి స్పెషల్ ఆఫీసర్ కాబట్టి ఏదో తిరిగిండు, ఆయనకు అవగాహన ఉందో లేదో ఉంటుంది, ఎంత ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి ఉండొచ్చు, కాదంటలేము. ఎందుకంటే ఆయనను ఒక బ్యూరోక్రాట్ కాబట్టి తప్పకుండా మేము గౌరవించుకోవాలి, గౌరవిస్తాము. ట్రేడ్ లైసెన్స్ లేదని స్పెషల్ ఆఫీసర్గా ఉన్న కలెక్టర్ గారు ఈయనకి చెప్పడం, ఇప్పుడు ఈయన అదే సెక్షన్ ఏది లైసెన్సులు జారీ చేసే సెక్షన్. సార్ ట్రేడ్ లైసెన్స్ దేనికి ఇవ్వాలి దేనికి ఇవ్వద్దు నాకు అవగాహన ఉండాలి కదా సత్యనారాయణకు. అవు సత్యనారాయణ గారు, ఫుట్పాత్ల మీద ఉండే డబ్బలకి ఇస్తావా మీరు? ఇవ్వగలుగుతారా? దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటంటే అసలు ట్రేడ్ లైసెన్సు చిన్న టీ కొట్టు ఫుట్పాత్ల మీద ఉండే దానికి మీకు ఇచ్చే అధికారం ఉందా అసలు? ఒక్క నిమిషం, ఇది గవర్నమెంట్ జీవో ఒకసారి చూడండి. ఇది trade licence as per the Section 8 of Telangana Municipalities Act 2019 and GOMS number 147 MA date 22/9/2020 రోజున ఈ జీవో జారీ చేసింది గవర్నమెంట్. ఈ GOMS 17 ఉంది, 43 ఉంది. ఇప్పుడు షెడ్యూల్ 3 ఈ లైసెన్స్ ఏంది అని చెప్పేసి కూడా ఇలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని గవర్నమెంట్ ఎంత ఎస్ఎఫ్టీకి ఎంత, సింగిల్ లేన్కి ఎంత, డబుల్ లేన్కి ఎంత, మున్సిపాలిటీ లేన్కి ఎంత, లేకపోతే ఇంకా ట్రేడ్ లైసెన్స్ల దాంట్లో 2-3 రకాలుగా ఉన్నాయి. ఎందుకంటే small scale industries, large, middle ఇవన్నీ ఉన్నాయి. దీనికి ముఖ్యంగా ఏంటంటే ఒక లైసెన్స్ జారీ చేసేటప్పుడు ఖచ్చితంగా ఆ షాపు హౌస్ నెంబర్ ఉండాలి. హౌస్ నెంబర్తో పాటు అసెస్మెంట్ నెంబర్ ఖచ్చితంగా ఉంటేనే, ఇప్పుడు అంతా ఆన్లైన్ సిస్టమ్, ట్రేడ్ లైసెన్స్ జారీ చేయాలంటే అంత ఆన్లైన్ సిస్టమ్. మీరు హౌస్ నెంబర్ లేని దానికి, అసెస్మెంట్ నెంబర్ లేని దానికి మీరు ట్రేడ్ లైసెన్స్ ఇవ్వగలుగుతారా సత్యనారాయణ గారు? సరే, కలెక్టర్ చెప్పిండు, ఆయన తెలుసో తెలియకో చెప్పిండు, ఎందుకంటే ఆయన పరిధి జిల్లా పెద్దది. ఆయన చెప్పినప్పుడు సార్ ఆ ఫుట్పాత్ల మీద ఉన్న టీ స్టాల్లకు మన వాళ్ళు ట్రేడ్ లైసెన్స్ ఇవ్వరాదని మీరు చెప్పాలి కదా, అవగాహన కల్పించాలి కదా. ఎవరు పరువు తీస్తారు? మున్సిపల్ అధికారులు మీరు. ఇప్పుడు జిల్లా అధికారి ఎంత బదనాం అవుతుండు మీరు చేయబట్టి ఒక జిల్లా కలెక్టరు, సరే ఆయన ఒక రూల్, అన్ని రూల్ పొజిషన్ పోతాడు, ఆయన తప్పులేదు, ఆయన పరిధి పెద్దది కదా. ఇప్పుడు నీ సెక్షనే కదా ఇప్పుడు నువ్వు లైసెన్సులు జారీ చేసేది సతన్న. ఒక ఐఏఎస్కి మీరు అవగాహన కల్పించాలి కదా. ఆయన పరిధి చాలా శాఖలు, 57-60 శాఖలు ఉంటాయి ఆయన శాఖల. కూరగాయల మైదానం కూడా ట్రేడ్ లైసెన్స్ అంటున్నాడు అనుకో, ఫుట్పాత్ మీద తై బజార్ రోడ్డు ఏ పన్ను వసూలు చేయాలి, ట్రేడ్ లైసెన్స్ దేనికి ఇవ్వాలి, అది కూడా మీరు చెప్పకపోతే ఒక జిల్లా కలెక్టర్ని తప్పుదారు పట్టిస్తారు మీరు. ఆయన చెప్తే మీరు సీజ్ చేసేస్తారు ఇక, లేకపోతే భయపడి అక్కడ బతకద్దా? రోడ్డు మీద ఎవ్వడు కూరగాయలు అమ్ముకుంటాడో, ఎవడు అడక తినేటోడు కూడా ఇప్పుడు ఎన్ని రూల్స్ పోయి ఎన్ని రూల్స్ పెడతారు ఇట్లా. సరే, మొన్నటిదాకా ఆ చిత్ర బార్ అండ్ రెస్టారెంట్ సీజ్ చేసిర్రు, ఓకే, అది రాజకీయ కక్షలో భాగంగా అనుకుందాం. ట్రేడ్ లైసెన్స్ డ్యూ ఉంది 20,000 23,000 రూపాయలు ఉంది, సీజ్ చేసి ఇప్పటి వరకు కోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా ఓపెన్ చేస్తలేరు. ఎందుకు? కేటీఆర్ దగ్గర వ్యక్తులు కాబట్టి, వాళ్ళు బీఆర్ఎస్లు కాబట్టి, అది రాజకీయ కోణం, అది పక్కన పెట్టండి. మళ్ళీ ఈ శ్రీనివాస్ గారు పాపం ఏం పార్టీ అండి ఆయన? నేను ఏం పార్టీనా పాపం నేను చెప్పండి.
మన కాడ
మాకేమైనా తెలుసా?
బంద్ చేయమని.
రోడ్డు మీద పొట్టకూటి కోసం పనిచేసుకునేటోళ్ళు భార్యాభర్తలు, ఆమె మెడల పుస్తెల తాడు కూడా లేదు, నల్ల ఊసలు దండేసుకొని రోజు ఛాయలు అమ్ముకుంటా హోటల్ ఆ మార్కెట్ తిరుగుకుంటా హోటల్ నడుపుకుంటారు వాళ్ళు. రోజుకు 500 600 వస్తే 15-20 వేలల్లో వాళ్ళ జీవితాలు వెళ్ళాలి. ఇదేనా మీ మున్సిపల్ అధికారుల తీరు ఇది? ఏ బేస్లో సీజ్ చేయడానికి వచ్చారు సత్యనారాయణ గారు? మీరు మున్సిపల్ కమిషనర్ కూడా ఉండాలి కదా. అవునండి కమిషనర్ గారు, మీరు ఇద్దరు ఆఫీసర్లను ఒక చిన్న హోటల్ను టీ కొట్టును సీజ్ చేయడానికి ట్రేడ్ లైసెన్స్ లేదని పంపినప్పుడు మీకు కూడా అవగాహన ఉండాలి కదా చట్టాల మీద, మున్సిపల్ చట్టాల మీద. ఇవ్వగలుగుతారా దాని ట్రేడ్ లైసెన్స్? ఇప్పుడు డబ్బులు కడతాడు, ఇస్తారా? హౌస్ నెంబర్ లేనిది, అసెస్మెంట్ నెంబర్ లేనిది ఇవ్వగలుగుతారా? ఏమో అండి, మీరు ప్రభుత్వం పరువు తీయడానికి ఉన్నారు అధికారులు తప్ప ఎందుకోసం అండి ఇది నౌకరు చేసుడు? ఇది ప్రభుత్వం పేరు గంగల కలపడానికి, ప్రభుత్వ పరువు ప్రతిష్టలు గంగల కలపడానికి ఇటువంటి ఈ రోడ్ల మీద ఉండే చిరు వ్యాపారంలో పడి చూడు సోషల్ మీడియాలో మొత్తం వైరల్ అవుతుంది, ఎవరెవరో ఏమి ఇష్టం ఉన్నట్టు రాస్తారు. దేనికోసం ఇది?
ఏమనంటే ఇప్పుడు ఏమని ఇటువంటి ప్రశ్నించదు మేము. నా అటువంటి వాడు ప్రశ్నిస్తే వ్యక్తిగతమైన దాడులు మళ్ళా కాంగ్రెస్ నాయకులు ఎట్లుంటుంది అంటే చూడండి, మొన్న అక్కడ గంభీరావుపేట కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే కటకం మృత్యుంజయం గారు ఒక మహిళను, దళిత మహిళను పట్టుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడాడు. నాకు ఉద్యోగ ప్రమోషన్ ఇప్పిస్తాను, ఆయా పోస్ట్ నుంచి అంగన్వాడీ టీచర్ ఇప్పిస్తాను, 1,50,000 తీసుకున్నట్టు ఆయననే వాయిస్ రికార్డింగ్లలో ఒప్పుకున్నాడు. ఆ మహిళ పాపం రికార్డింగ్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి ఆమెనే రిలీజ్ చేసింది. నేను వార్త ఇదే బలగం టీవీలో రాసినందుకు నా పేరు నా మీద వీళ్ళు చూడండి కథ ఒకసారి చూడండి
మేము వచ్చి ఈ నిరసన వ్యక్తం చేయడానికి గల ముఖ్య కారణం, గతంలో మా నాయకుడు Congress party Sircilla incharge KK Mahender Reddy గారి పైన, మళ్ళీ ఇప్పుడు సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు మృత్యుంజయం పంతులు గారి మీద ఒక యూట్యూబర్, ఆయన మీకు బాగా సుపరిచితుడు, బాలు కాయితీ అనే వ్యక్తి, ఆయన చేసిన వదంతులు, ఆయన ఆగడాలకు అడ్డుకట్ట లేకుండా పోతుంది. అయ్యా బాలు కాయితీ గారు, నిజంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మీరు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో అవి నిజమని నిరూపిస్తూ మీకు దమ్ముంటే, లేకపోతే సపడేగా మూసుకొని ఉండు.
మిత్రులారా, ఈ అబ్బాయి పేరు కోడెల్లి కుమార్. పాపం ఒక దళిత బిడ్డ. నేను ఆయనంత ఎక్కడ తప్పు వాడటం లేదు. ఎందుకంటే రాజకీయ నాయకులు అంటే ఒకరి మీద తుపాకీ పెట్టి ఇంకొని కాల్చేయాలన్నట్టు కాల్పిస్తారు అన్నట్టు. నేను ఉన్నది ఉన్నట్టు నేనేమైనా క్రియేట్ చేసినా మిత్రమా కుమార్? ఒక మృత్యుంజయం గారు ఆయన మాట్లాడితే నేను క్రియేట్ చేసిన ప్రెస్ మీట్ పెట్టిందిగా నేను చదివింది. నిలబడి ఇట్లా మాట్లాడు పద్ధత, ఒక మహిళను పట్టుకొని, దళిత మహిళను పట్టుకొని బొచ్చు బొంగు అని మాట్లాడు, కలుదైనావు అని మాట్లాడు తప్ప అంటే, ఇదే మృత్యుంజయం పంతులు గారు ఒక దళిత బిడ్డను పంపించి సిరిసిల్ల గాంధీ చౌక్లో నా మీద ప్రెస్ మీట్ పెట్టించి ఏం మాట్లాడతారంటే నేను ఆరోపణ చేసినట్టు మధ్యలో కేకే మహేందర్ రెడ్డి గారి పేరు తీసిండు. అంటే ఇప్పుడు నన్ను తప్పుదారి పట్టేయాలి. ఎందుకంటే మృత్యుంజయం పంతులు తప్పు చేసి దొరికిండు ఆధారంతో సహా. ఏం చేయాలి ఇప్పుడు? ఇది ప్రెస్ మీట్ పెట్టి కేకే మహేందర్ రెడ్డి ఆనాడు నువ్వు ఇట్లా చేసినావు, ఇప్పుడు మృత్యుంజయం చేస్తున్నావు బిడ్డ ఖబర్దార్ అంటే వీళ్ళిద్దరు కలిసి చేయిస్తున్నారనే ఉద్దేశం నాకు కలగాలి అన్నట్టు. ఇంకా చూడండి వీళ్ళు ఏం మాట్లాడతారు
ఏదో బలగం టీవీ అని పెట్టుకుంటున్నావు, ఇదంతా మా బలగం కాదా? నీ బలగం టీవీలో ఇది కూడా ప్రసారం చేసేందుకు ఈరోజు నువ్వు వీడికి రావాలి కదా. 8/2000 సంవత్సరంలో ఇక్కడనే ప్రజా వైద్యశాల దగ్గర ఆటో నడుపుకున్న వ్యక్తివి, అది సంజయ్ కుమార్ అనే వ్యక్తి దగ్గర నువ్వు జీతగాడి సొంత ఆటో కూడా నీకు లేదు. మరి ఇప్పుడు హఠాత్తుగా అందలానికి ఎక్కే నీ ఆస్తులు ఎక్కడికి వెళ్ళొచ్చినాయి? 2014 తర్వాత నువ్వు ఎవరి తొత్తుగా మారి
మిత్రులారా. మిత్రమా ప్రవీణు, సరే కాంగ్రెస్ నాయకుల కూలికో డబ్బులకో సరే నా మీద ఆరోపణ చేస్తున్నావు కదా మిత్రమా, ఆటో నడిపే బతికిన మిత్రమా, నా జీవితం ఆటో కంచెలే స్టార్ట్ అయింది. దొంగతనాలు చేయలే, లంగతనాలు చేయలే, నిజాయితీగా ఆటోనే నడిపిన. కానీ ఆ సంజయ్ కుమార్ ఎవరో నాకు తెలియదు మిత్రమా. ఆ సంజయ్ కుమార్ పట్టుకరా, నేను జీతం ఉండలే, నేను కూడా ఆటో సొంతంగా ఆటో కొనుక్కొని ఒక ఓనర్గానే బతికిన. ఆటో నడపడం నేను షేమ్గా ఫీల్ అవుతలేను మిత్రమా. మందిని ముంచితే, మంది కొంపలు ముంచితే, ఉద్యోగాలు ఇప్పిస్తాను పైసలు వసూలు చేస్తే దానికి సిగ్గుపడాలి నేను. మంది రక్తం దాగి బతుకుతలేం కుమార్ మిత్రమా. ఒక దళిత బిడ్డను, ఒక దళిత మహిళను మాట్లాడితే ఒక దళితుడు అయి ఉండి ఇంకో నా మీద ఆరోపణ చేస్తున్నావు. ఇవి నేను క్రియేట్ చేసిన మిత్రమా? ఓ 1990లో 2000 ఆటో నడిపినా కావచ్చు మిత్రమా, నేను కాదంటలేను కదా. నాకు 2 కాదు 3 ఆటోలు ఉండే ఓనుగా. మీకు తెలవాలి, మా చరిత్ర తెలవాలి. మా నాన్నగారు జగరావుపల్లి పక్కకే, మాకు 1989లో ట్రాక్టర్ ఉంటుంది మిత్రమా. మేము అడకతిన పొజిషన్కి వెళ్ళి రాలే, బట్ మా నాన్న కష్టపడి మమ్మల్ని సాధిండు, కష్టపడి బతికిండు, మమ్మల్ని కూడా కష్టపడి పని చేయించిండు. మేము ఎంతో అంతో మాకు ఆ రోజుల్లో భూమి జాగుండే, ఆ రోజుల్లో ట్రాక్టర్ ఉండే. ఇవన్నీ మేము గొప్పలు చెప్పుకోవడం చెప్పడం లేదు మిత్రమా. సరే, నేను ఆటోనే నడిపినా నువ్వేం మాట్లాడుతున్నావు మిత్రమా ఇక్కడ?
ఎవరి మీద బురద చల్లుతున్నావో మాకంతా తెలుసు. అవి త్వరలోనే బయట వేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ అవాకులు చెవాకులు పేల్తే ఖబర్దార్ బిడ్డ అని అసత్య ప్రచారాలు ఆరోపణలు చేసి వ్యక్తుల యొక్క మనుగడలను దెబ్బతీస్తే
మిత్రమా, అసత్య ప్రచారాలు నేనేం చేస్తా, ఆరోపణలు చేస్తా, ఎందుకు చేస్తాను, నాకేం అవసరం? కటక మృత్యుంజయమైన వ్యక్తి నా పాలోడా, నా పగోడా, నా కులపోడా, ఎందుకు పోయి నాకేం అవసరం ఆయన మీద, నాకేం కోపం? మిగతా యూట్యూబ్ ఛానల్ వేయలేదా వార్తలు ఆయన మీద? అన్ని పేపర్లు రాయలేదా? 15-20 మంది పేపర్లలో రాసిరు కదా. చూడండి, వార్తలు రాస్తే ఎట్లా బెదిరింపు చూడండి.
ఆ మానవత్వం వాళ్ళ యొక్క మా నాయకుల మీద ఇంకొకసారి మాటలు నోరు జారితే మాత్రం ఖబర్దార్ బిడ్డ. ఈ రోజు నీకు చెప్తున్నా మర్యాద పూర్వకంగా, నువ్వు ఆ డిపార్ట్మెంట్ ఉన్నావు కాబట్టి బతికిపోయినావు.
చూసావు మిత్రులారా, నేను మీడియా ఫీల్డ్ ఉండిపోయేపటికే బతికిపోయినా, లేకపోతే ఇప్పుడు చంపే పిత్రులు అన్నాడు కాంగ్రెస్ లీడర్లు, కటక మృత్యుంజయ గారు కానీ ఇంకోళ్ళు కానీ, ఇంకా నేను వ్యతిరేకంగా రాస్తున్నా ఇంకా లీడర్లు కానీ కాంగ్రెస్ వాళ్ళు. అంటే వాళ్ళ ఉద్దేశం నడి సిరిసిల్ల జిల్లా కేంద్రంలో పెట్టి బిడ్డ నువ్వు బతికిపోయినావు లేకపోతే సంపుదు మన లెక్క మాట్లాడుతారు. ఏం చేస్తారంటే మృత్యుంజయ పంతులు గారు? అవునండి, మహేందర్ రెడ్డి గారికి ఇటువంటి కార్యకర్తలు ఎంకరేజ్ చేస్తారా? మీరు యాక్షన్ తీసుకోరా? మీకు సంబంధం లేకుండా మీ పేరు పెట్టి మాట్లాడితే మొత్తానికి మీరు ప్రశ్నించకని చెప్పండి కదా. మీరు రాజకీయాలకు దూరంగా ఉండి మీ ఇంట్లో మీరు ఉండు, మేము విమర్శించాం కదా జర్నలిస్ట్గా, మేము ఎందుకు మాట్లాడతాం మీ మీద? అవునండి మృత్యుంజయం గారు, మీ గురించి మొత్తానికి ఎవరు పట్టించుకోవద్దంటే మేము జర్నలిస్ట్గా ఏం మాట్లాడాం కదా. మీరు రాజకీయాలు లేకపోతే ప్రజా జీవితంలో ఉన్నారు కదా.
ఇప్పుడు ఏమన్నంటే వ్యక్తిగత దాడులు ఇట్లా. ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారు పాపం ఆయనే తెలిసో తెలియక అక్కడికి పోయిండు. ట్రేడ్ లైసెన్స్ అంటే మున్సిపల్ అధికారులు ఆయనకు అవగాహన కల్పించాలి. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు కలెక్టర్ గారు పరువు బాయ్, గవర్నమెంట్కి చెడ్డ పేరు వచ్చే. ఈ బడుగు బలహీన వర్గాల మీద, బడుగు జీవుల మీద, ఫుట్పాత్ల మీద బతికేటోళ్ళ మీద గింత వేధింపుల ప్రభుత్వం అని చెప్పి తప్పుడు సంకేతాలు పోవండి. కలెక్టర్ గారు మీ స్థాయి, మీరు you are IAS, మీ స్థాయిలో గింత గింత చిన్న స్థాయి పెద్ద విజిట్లు చేసి ఇవి సీజ్ చేసి పెద్ద అక్రమాలు పెద్ద విషయాలు కాదు సార్ అవి. మీ స్థాయి అది కాదు సార్. మీకు 57 శాఖలు ఉన్నాయి, పెద్ద పెద్ద శాఖలు ఉన్నాయి. ఇంకా శాఖలలో రివ్యూ చేయండి, ఆగిపోయిన డెవలప్మెంట్ వర్క్లన్నీ చాలా చూడాలి మీరు. పెద్ద పెద్దోళ్ళ మీద సార్, పెద్ద పెద్దోళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు అంటే ఓకే సార్, రూల్స్ వాళ్ళ మీద పెట్టండి. మేము కేటీఆర్ గారు మొన్న కొంచెం మాట అనిపోతే ఆ టీఆర్ఎస్ వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపారు, అదొక లెక్క. అరే ఆయన అన్నారు కాబట్టి పంపిరు అనుకుంటారు, okay. TRS leader bar seize చేసారు కాబట్టి కోపం ఉంది కావచ్చు, కోపం చల్లంగా తీస్తారు కావచ్చు, నెల రోజులు 20 రోజులు బంద్ పెట్టారు, ఆయన ఒక 10-15 లక్షలు నష్టం చేసారు. కలెక్టర్ గారు వ్యక్తిగతంగా పాపం అన్నారు కాబట్టి లెక్క. కానీ మీ స్థాయిలో ఐఏఎస్ స్థాయిలో ప్రతి పర్సన్ వ్యక్తిగతంగా కూడా అయితే మీకు చెడ్డ పేరు వస్తుంది సార్. ప్రామిస్ చెప్తున్నా, ఒక జర్నలిస్ట్గా నేను 20 years నుంచి సిరిసిల్ల విలేకరిగా పనిచేస్తున్నా, జర్నలిస్ట్గా పనిచేస్తున్నా. కానీ ఐఏఎస్లు ఎప్పుడు కలెక్టర్ స్థాయిలో మాత్రం ఎప్పుడు గిట్లా గిటువంటి ఇబ్బందులకు ఎప్పుడు గురి చేయలేదు సార్. మీకు చెడ్డ పేరు కాదు, గవర్నమెంట్ కూడా చెడ్డ పేరు వస్తుంది. మీరు ఒక తండ్రి పాత్ర, జిల్లాకు ఒక తండ్రి పాత్ర. నేను మిమ్మల్ని విమర్శించడం లేదు, కానీ పరువు పోతుంది అసలు. ఎందుకంటే పరిస్థితి జిల్లా కలెక్టర్ గిట్లా చేస్తాడా? మీరు ఎక్కడ పోయినా మీ మీద చర్చ జరుగుతుంది సార్. ప్రతి అధికారిని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి కలెక్టరేట్లో కొందరిని జాయిన్ కావడానికి వస్తే తీసుకోవడం లేదని, కొందరిని మహిళలతోని కూడా పాపం మహిళా ఎంప్లాయీస్ కూడా ఉంటే కూడా వాళ్ళు భయపడుతున్నారు. ఎందుకు సార్ ఇట్లా ఇబ్బంది పెడుతుండు, మీ ఛార్జ్ మెమోలు. సరే, మీ సంస్థాగతమైనది, మీ పరిపాలన పరంగా ఎన్ని మెమోలు ఇచ్చినా ఛార్జ్ మెమోలు ఇచ్చినా మీ ఇష్టం. కానీ పబ్లిక్ ఇష్యూ ఇప్పుడు ఇటువంటి పబ్లిక్ ఇష్యూ అయితే పాలన పరంగా మీ అధికారులు ఎంత ఇబ్బంది పెట్టినా మీరు ఏమో సిట్రైట్ చేయడానికైనా డిసిప్లిన్ కోసం మీరు 100 చేయొచ్చు. కానీ మీ కింద పనిచేసే ఎంప్లాయీస్ కూడా మీ మీద వ్యతిరేకంగా మాట్లాడి వ్యతిరేకంగా కామెంట్ చేస్తున్నారు కదా, అది ఎప్పటికైనా ఇబ్బంది సార్. అది ఎవరినైనా కింది స్టాఫ్ను కూడా ప్రేమతో పనిచేయించుకోవాలి. తెలియని విషయాలు మీరు తెలియజెప్పాలి. ఒక తండ్రి పాత్ర జిల్లాకు మీరు మీ స్థాయిలో చిన్న చిన్న వాళ్ళ మీద వాళ్ళ మీద వీళ్ళ మీద వ్యక్తిగతంగా పోయి వంది ఏం లూపోల్స్ ఉంది కేసు పెట్టి జైలుకి పంపుతా, సామాన్యులు బతుకుతారా సార్? ఒక ఐఏఎస్ పగబడితే, ఒక ఎస్పీ పగబడితే సామాన్యులు బతకగలుగుతారా? వాళ్ళ జీవితాలు ఎంత అండి? ఒక నేర చరిత్ర మీద ఎత్తాం, ఒకటో రెండో కేసులు పెడతాం, వాళ్ళ మీద ఒక నేర చరిత్ర స్టార్ట్ అవుతుంది. ఇటువంటి చేయబట్టి నిజంగా నేరస్తుడిగా తయారైతే ఎట్లా? ఎవరు బాధ్యత వహించాలి?
మీరు ఎప్పుడు రాజకీయ నాయకుల ట్రాప్లో పడకండి జిల్లా కలెక్టర్ గారు. ఎప్పటికైనా ఇది చాలా నష్టదాయకం, ఇది ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ఒకటి, ప్రజలు ఒక వ్యవస్థ మీద, ప్రభుత్వం మీద, ఈ బ్యూరోక్రాట్స్ మీద ఉన్న ఒక నమ్మకం కోల్పోతారు. ఇక చిన్న ఛాయ్ అమ్ముకున్నటువంటి మీద కూడా గంత కేటీఆర్ బొమ్మ ఉందని, ఒక కేటీఆర్ బొమ్మ ఉందని సీజ్ చేస్తా అంటే ఎంత అన్యాయం సార్ ఇది. బట్ ట్రేడ్ లైసెన్స్ ఎట్లా ఇస్తారో ఇప్పించండి సార్, మీరే ఇప్పించండి. ఆ హౌస్ నెంబర్ లేనిది, అసెస్మెంట్ నెంబర్ లేనిది, దానికి ఆన్లైన్లో ఎట్లా మీరు రసీదు కట్టించి ఎట్లా ఇప్పిస్తారో ట్రేడ్ లైసెన్సు మీ శానిటరీ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ చెప్పి అడిగి మీ మున్సిపల్ కమిషనర్తో ఇప్పించండి. సాధ్యమవుతుంది సార్? ఇప్పుడు ఆవేశంలో సీజ్ చేసి పోయిర్రు అనుకోండి, వాడు రోజు రోజు 500 సంపాదించుకుంటే బతికేటోడు, వాని కుటుంబానికి ఏమైనా అవుతుంది, ఆర్థికంగా ఇబ్బంది లేక ఏమైనా చేసుకుంటాడు, ఎవడు బాధ్యత వహించాలి సార్? చిన్న చిన్న వాళ్ళ మీద అంత కోపాలొద్దు సార్. కలెక్టర్ గారు మీకు దండం పెట్టి చెప్తున్నాము, వ్యక్తిగతంగా పోకండి. మీరు పాలన పరంగా 100 ఎవరైనా తప్పు చేస్తే యాక్షన్ తీసుకోండి, తప్పు చేస్తే ఖచ్చితంగా కేసులు పెట్టండి, తప్పులేదు. ఎవరు అడ్డంగా మాట్లాడినా, ఎవరు ప్రశ్నించినా, ఏ కోపం ఏదైనా కేటీఆర్ దగ్గర అన్నా మీరు వ్యక్తిగతంగా పోతే చాలా డ్యామేజ్ అవుతుర్రు. మీకు చెప్పవాలి, మీరు బయట ఒకసారి తెలుసుకోండి సార్, మీ గురించి మీరు ఎంక్వైరీ చేసుకోండి. కాంగ్రెస్ నాయకులు ఇవాళ ఈ పని చేయమని చెప్తారు, రేపు మళ్ళీ సేమ్ యూజ్ అండ్ త్రో అయితే ఆఫీసర్లను కూడా వాడుకొని వదిలిపెట్టారు. కాంగ్రెస్ కాదు, బీఆర్ఎస్ ప్రభుత్వం అంతే వాడుకొని వదిలిపెట్టారు. ఐఏఎస్ ఐపీఎస్లు ఇప్పుడు కొందరు జైలుకు పోతారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అంతే, అధికారి మన పరిధి దాటి చట్టం చేస్తే చట్ట పరిధిలో పని చేయకపోతే ఇంత ఇబ్బంది అవుతుంది సార్. చిన్న చిన్న మిస్టేక్, మనం మనుషులం సార్, ఎవరికైనా చిన్న చిన్న తప్పులు ఉంటాయి, ఎవరికైనా ఉంటాయి. ఓ 10 ఏళ్ళకి 20 ఏళ్ళ కిందికి పోతే తప్పులు ఉంటాయి కదా సార్. బయట చాలా చాలా ఇబ్బందికరమైన చర్చ జరుగుతుంది సార్. మొన్నటికి మొన్న పాపం ఆయన ఎవరు శ్రీనివాస్ అట, ఏమోనో ఏమో కలెక్టరేట్లా ఒక బీఆర్ఎస్ నాయకునితో మాట్లాడిరని చెప్పి వీర్లపల్లి ట్రాన్స్ఫర్ చేసి అనంతరం సస్పెండ్ చేసి ఇంట్లో కూర్చుండబెట్టారు. ఆయన ఏం పాపం చేసిండు సార్? ప్రతి ఒక్కళ్ళకి ఎంప్లాయీ కుటుంబాలు ఉంటాయి, పిల్లలు ఉంటారు, బాధ్యతలు ఉంటాయి. వాళ్ళ సర్వీస్లో ఏం కూడా రిమార్క్ లేనిది అన్యాయంగా సస్పెండ్ అయ్యి కూర్చుంటే వాళ్ళు మానసిక క్షోభకు గురవుతారు, మానసిక ఆవేదనకు గురవుతారు. మన ఎంప్లాయీస్ మన కిందోటి మంచిగా పనిచేస్తేనే మీరు మంచి గొప్ప పేరు వస్తుంది సార్. ఈ జిల్లా సక్సెస్ఫుల్గా రన్ కావాలంటే ప్రతి ఎంప్లాయీ చిత్తశుద్ధితో పనిచేయాల్సి వస్తుంది. అది ప్రేమతో చేయించుకోవాలి. బెదిరిస్తే, భయపెట్టిస్తే, ఛార్జ్ మెమోలు ఇస్తే ఎవరు పనిచేయరు. ఇక్కడ కాకపోతే ఇంకో జిల్లా చేస్తారు వాళ్ళు. ఉద్యోగం అయితే మొత్తం పోదు కదా, డిస్మిస్ కారు కదా. అసలు ఎవరు ఇప్పుడు మీతో ఈ పని ఎవరు చేస్తారో నాకైతే అర్థమవుతుంది. మీరు అసలు నాకు నిజం సార్ ప్రామిస్ చెప్తున్నా, ఈ ఎందుకు చర్చ మీకు తెలియాలి. కొన్ని విషయాలు మీ గురించి చర్చ జరుగుతున్నాయి సిరిసిల్ల జిల్లాలో తెలుస్తలేవని చెప్తున్నా, ఒక ఆవేదనతో చెప్తున్నా. మీరు ఎట్లా చెప్పినా ఏం యాక్షన్ తీసుకున్నా మాకు సంబంధం లేని విషయం. కానీ కలెక్టర్ గారికి చెడ్డ పేరు వస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తే కాంగ్రెస్ పార్టీకి కూడా నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి.
ఇవాళ చెప్తారు కావచ్చు ప్రభుత్వం ఈ పాలసీ అన్న, మీరు అంటే మీరు చేయిస్తురా, ఇవన్నీ ఎవరు చేయిస్తారు చెప్పండి అన్న. అసలు మేము జిల్లా మొత్తం మీ చేతిలో, కేకే మహేందర్ రెడ్డి గారి చేతిలో ఉంది అని బయట ఒక చర్చ నడుస్తుంది. ఇటువంటి అన్న మీరు ఇప్పుడు సీజులు మీరు చేయమన్నారా, మీ కలెక్టర్ గారే డైరెక్ట్ చేస్తున్నారా? వ్యక్తిగతంగా పోతే ఎవరికి నష్టం అన్న? ఇప్పుడు రేపు నా మీద మీ కాంగ్రెస్ లీడర్ ఇష్టం ఉన్నట్టు జైలుకు పంపండి అన్న. మీరు కూడా మా ఇప్పుడు మేము కాంగ్రెస్ నాయకుల మీద వార్తలు రాస్తే నన్ను పంపండి జైలుకు. ఏం పాపం చేసినామన్నా మేము కూడా? ఒక మాజీ ఎమ్మెల్యే కట్క మృత్యుంజయం అనే ఆయన మీద 13 పిటిషన్లు ఎస్పీకి ఫిర్యాదు చేస్తారు, ఇంతవరకు ఒక్క ఎఫ్ఐఆర్ కాదా? అందులో కూడా ఒక దళిత బిడ్డ పాపం పిఏ నరేశ్వర పిలా అని పేరు సాయి ఆట, ఒక దళిత బిడ్డను మళ్ళీ కేసు కట్టి రిమాండ్ చేస్తారు. 50,000 రూపాయలు ఫోన్పే ఉందని తీసుకునేది ఎవరండి? కట్క మృత్యుంజయం వ్యవహారాలు చేస్తాడు, 1,50,000 తీసుకున్న ఆయన ఫోన్లో వాయిస్ రికార్డింగ్లో ఒప్పుకుంటాడు. ఒక దళిత బిడ్డను మళ్ళీ కేసు కడతారు ఆయన దగ్గర పనిచేసిన పాపానికి. దళితులనే తిడతాడు, దళితులను పిఏలకు పెట్టుకుంటాడు, దళితులతో ప్రెస్ మీట్లు పెట్టి మహాసులను ఎగేస్తాడు. దళిత బిడ్డల కేసులు కావాలి, జైల్లో పోవాలి మీ వల్ల. నిజం సీనన్న, కాంగ్రెస్ పార్టీకి కూడా నష్టం జరుగుతుంది. మీరు ఈ కాంగ్రెస్ జిల్లా పార్టీ అధ్యక్షులు ఖచ్చితంగా ఎవరు తప్పు చేసినా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారు. మీ చర్యలు ఉండాలి, ఖచ్చితంగా చెప్పాలి ఎస్పీకి. ఎస్పీకి చెప్పండి, కలెక్టర్ చెప్పండి. ఓన్లీ బీఆర్ఎస్ వాళ్ళ మీద కేసులు పెట్టుడు కాదు, మా పార్టీ వాళ్ళు తప్పు చేసినా కూడా ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పాలి. కేకే మహేందర్ రెడ్డి గారు అన్న, మీరు కూడా ఖచ్చితంగా చర్యలు, మా చట్టం తన పని తాను చేసుకోకపోతే ప్రతి ప్రెస్ మీట్లో చెప్తారు. కటకం మృత్యుంజయ గారు తప్పు చేసిన ఆయననే కదన్న వాయిస్ రికార్డింగ్ ఆధారాలతో బయటపడ్డది. ఇప్పటివరకు మీరు ఎందుకు నోరు ముదుపుతలేరు? మళ్ళీ ఎమ్మెల్సీ మీటింగ్ వస్తే నరేందర్ రెడ్డి మీటింగ్లలో నిలబడి మాట్లాడతాడు. కాంగ్రెస్ పార్టీకి రెఫరెండం ఎన్నికలు, నరేందర్ రెడ్డి గెలిపి అన్నట్టు రెఫరెండమా? నరేందర్ రెడ్డి ఓడిపోతే కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయినట్టు, గెలిస్తే కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అయినట్ట? అవునండి మృత్యుంజయ గారు. అదే ప్రభుత్వ వైపు నువ్వు ఇష్టం ఉన్నట్టు ఇష్టానుసారం ఆ వాయిస్ రికార్డులు మాట్లాడి మళ్ళీ ఆయన ముంగటి నిలబడి మాట్లాడిన ఇది మామూలు గుండె కాదు మృత్యుంజయ గారు. అమ్మతుడు పంతులు గారు గ్రేట్ అండి మీరు. మళ్ళీ ఇది ఇవన్నీ మాట్లాడితే బాలు ఏం చేస్తుండు, ఏంది కదా, ఏముందు, ఏం చేస్తామండి పంపుతా. నేను మెంటల్గా ఫిక్స్ అయ్యి ఉన్నా, ఇలా కాకపోతే రేపు జైలుకోతా. 100% ప్రజల పక్షాన కొట్లాడే balagam tv. మీరు ఇప్పటికీ కుట్రలు చేసిన 3 ఛానల్ పోయిండు మిత్రులారా. balagam tv ఎంటర్టైన్మెంట్ పోయింది, balagam tv రెండు మొత్తం రిపోర్ట్లు కొట్టి 2 ఛానల్ పోగొట్టిరు ఇప్పటికీ. కాంగ్రెస్ నాయకులు చేసిరా ఇంకోళ్ళు చేసిరా, నేను పేర్లు చెప్పదలుచుకోలే. ఎన్ని కుట్రలు చేస్తారండి? నేను ప్రజల పక్షాన కొట్లాడతా, నాకు పార్టీలు సంబంధం లేదు. నేను వ్యక్తిగతంగా అధిక నాయకులను ఖచ్చితంగా ప్రేమిస్తా, మంచి పని చేసిన ప్రతి నాయకులకు సపోర్ట్ చేస్తా. మీరు ఎన్ని కుట్రలు చేసినా మీరు చేసే అక్రమాలు మాత్రం బయట పెట్టుడే. ఇటువంటి పేదల పక్షాన ఎప్పుడు balagam tv అండగా నిలుస్తుంది. బాలు కాగితి సిరిసిల్ల అనేటువంటి కూడా అండగా నిలుస్తాడు. ఆది సీనన్న మీకు దండం పెట్టి చెప్తున్నాం, పేదల మీద ఇటువంటి దాడులు ఆపండి, సీజులు ఆపండి. మీరు ప్రభుత్వ అధికారులకు మీరు చెప్పే శక్తి లేకపోతే ముఖ్యమంత్రితో చెప్పేయండి. సిరిసిల్ల జిల్లాలో చాలా నష్టం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీకి.
ఆఖరికి మీరు చెప్తే కూడా వినకపోతే ఎందుకన్నా నాకు అర్థం కాదు. మీరు ఏమైనా చెడ్డ పనులు చెప్తున్నా? ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటే చెప్తున్నారు కదా, రూల్స్కి అగనేస్ట్ చెప్తలేరు కదా. మీరు చెప్తే పనులు కాకపోతే ఎందుకన్నా ఇవి? ప్రభుత్వం వైపు ఆది శ్రీనివాస్ దగ్గరికి కూలన పోయి చెప్పుకుంటే కూడా కలెక్టర్ గారు వాళ్ళ మీద కక్ష సాధింపులకు పాల్పడుతున్నట్టు ఆఫీసర్ల మీద పుసుకున అన్న కొంచెం చెప్పుండే కలెక్టర్ గారికి అని చెప్తే కూడా వాడి సస్పెన్షన్లు, ఛార్జ్ మేమోలు, ఆఫీసర్ల మీద కూడా. అరే ఏమన్నా నాకు ఇది నా జీవితంలో అయినా గిసొంటి సంఘటనలు అయితే ఎప్పుడు చూడలే. ఇప్పుడు 20 ఏళ్ళ నా జర్నలిస్ట్ జీవితంలో అయ్యా కలెక్టర్ గారు ఇది మాత్రం పాపం లేనోళ్ళను ఫుట్పాత్ల మీద చేసేటోళ్ళను తైబాజారులు వసూలు చేసుకుంటే పనులు వసూలు చేసుకుంటారు. కానీ ఈ ట్రేడ్ లైసెన్సులు మీరు ఇవ్వరాదు, ఆ రూల్ లేదు, ఫుట్పాత్ల మీద ఉండేదానికి హౌస్ నెంబర్లు ఉండే కాబట్టి మీ పరిధి కాదని చెప్పి నేను కొన్ని గూగుల్లో సెర్చ్ చేసినాయి కొన్ని తెలుసుకునే విషయాలు చెప్తున్నా, మీరు ఒకసారి ఒకసారి తెలుసుకోండి. అతనిది ఉపాధి మళ్ళా పునరుద్ధరించాలి ఖచ్చితంగా. ఈ సీజులు అనేది ఎప్పటికీ మంచిది కాదు. దయచేసి ప్రజలారా, రాజన్న సిరిసిల్ల ప్రజలారా, మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. నేను నా జీవితంలో balagam tv అనేది ఎన్ని ఇబ్బందులైనా నడిపించడానికి ప్రయత్నం చేస్తాను. నేను జైలుకు పోవడానికి సిద్ధంగా ఉన్నా, ఎన్ని కుట్రలు చేసినా నేను మీ పక్షాన నిలబడతా. నేను ఆ జీవితంలో తెలిసి ఏం తప్పు తెలిసి తెలియక జరిగినా కూడా నేను క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. కానీ ఇటువంటి ఎప్పటికప్పుడు ఎండగట్టడానికి మాత్రం balagam tv బాలుకాయ sircilla ఎప్పుడు సిద్ధంగా ఉంటానని నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా.